జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
మనం మన ఆసనాల్లో సుఖాసీనులై ఉందాం. శ్రీవాస్యవరదాచార్య పౌత్రం తత్పద సంశ్రయం తాతార్యనయం వందే రఘునాథాహ్వయం గురుం. యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తైతరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోऽస్య దైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. శ్రీమదచ్యుత శఠగోప యతిరాజ వరవరస్వాచార్యేభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. అద్య మే సఫలం జన్మ సుప్రభాతాచ మే నిశా అని పరమాత్మను దర్శనం చేసుకున్న ఒక మహానుభావుడు అక్రూరుల వారు భావించారు. ఒక భగవద్ దర్శనం వల్లనే ఆ లాభం అని కాక అంతకంటే విశేషంగా పరమ భాగవత దర్శనం వల్ల అవుతుంది. రామచంద్ర స్వామిని సేవించినటువంటి శబరి ఈ భావన చేసింది. ఈ రెండు చోట్ల భగవద్ దర్శనం అయితే భాగవత దర్శనం విశ్వామిత్రుల వారిని దర్శించుకున్నప్పుడు దశరథ చక్రవర్తి గారు కూడా ఈ భావన పొందారు. ఇవాళ మనం భగవంతుడి సన్నిధిలో భగవంతుడి అనుగ్రహాన్ని పొందుతూ ఆ వెంకటేశ్వర స్వామి గారు కూడా ఈ సన్నిధిలోనే రఘునాథాచార్య స్వామి గారు భగవద్ విషయ కాలక్షేపం చేస్తే ఆ శ్రీ సూక్తినంతా శ్రవణం చేసిన ఆయన 99వ తీర్థక్షేత్రాన్ని ఎక్కడో ఏసీ హాల్లో కాకుండా నా సన్నిధిలో జరగాలని హైజాక్ చేసుకొని ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఏమీ ఎండాని అనిపించకుండా ఉండేట్టుగా ఏర్పాట్లు జరిగి కార్యక్రమం ఉదయం సుఖాంతమై పెద్దలందరూ వయస్సులో పెద్దవారై ఉండి జ్ఞానంలో పెద్దవారై ఉండి కూడా రఘునాథాచార్య స్వామి వారి వైభవం గురించి వారికి సంతోషం కలగాలని ఇక్కడికి ఉదయం అందరూ వేంచేయడం, సభ సుఖాంతం కావడం, శుభాంతం కావడం, ఏమీ ఇంత ఎండలో కూడా మనం ఏం చేయలేకపోవడం. కాబట్టి ఆ కొనసాగింపులో ఈ చల్లటి సాయంత్రం మనకు శ్రీ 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 త్రిదండి అష్టాక్షరి సంపత్ కుమార్ రామానుజ స్వామి గారు రెండవ పూట కూడా వేంచేసి ఈ సభకు వైభవాన్ని సంతరింపజేస్తున్న వారికి మనం సాష్టాంగ దండవత్ ప్రణామాలతో స్వాగతాన్ని సమర్పించుకుంటూ వారికి పవిత్రులను సమర్పించడం కొరకు శ్రీమాన్ డికే శ్రీనివాసాచార్య స్వామి గారిని ఆహ్వానిస్తున్నాం.
అలాగే శ్రీ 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 త్రిదండి అష్టాక్షరి బృందావన రామానుజ స్వామి గారు వారు ఈ మధ్యలోనే పవిత్ర యమునా నది ప్రాంగణంలో ఆశ్రమ స్వీకారం చేసినటువంటి మహానుభావులు. మన రఘునాథాచార్య స్వామి వారి పుణ్యక్షేత్రంలో వారు వేంచేసి ఉండడం రఘునాథాచార్య స్వామి వారికి మరింత ప్రియం. ఎందుకంటే వారి దగ్గర అధ్యయనం చేసిన అష్టాక్షరి స్వామి వారైతే వారికి శిష్యులుగా ఉన్నవారు కాబట్టి మమ మద్భక్త భక్తేషు ప్రీతి అభ్యధిక మతాన్ని పెరుమాడు ఎట్లా భావించారో ఆచార్యుడు అట్లా భావించేటువంటి వైభవం కాబట్టి స్వామివారు వారి ఇక్కడికి చేసినందుకు మనం చాలా సంతోషాన్ని ప్రకటిస్తూ కృతజ్ఞతావిష్కరణ చేస్తూ వారికి సాదర ఆహ్వానాన్ని పలుకుతూ శ్రీమాన్ టికే శ్రీనివాస రామానుజం గారు ఇచ్చేసి వారికి పవిత్రవాన్ని సమర్పిస్తున్నారు. మన రఘునాథాచార్య స్వామి వారు నాలాయిర దివ్య ప్రబంధాలు మద్రాసు నుంచి వచ్చేవి అక్కడి నుంచి లభ్యం కావడం లేదు కాబట్టి మనం అందరికీ అందిద్దామని ఆ నాలాయనాల్ని ముద్రింపజేశారు. ఆ గ్రంథాలు అయిపోతే వాటిని మళ్ళీ మనం పునర్ముద్రణ చేశాం. అలా రఘునాథాచార్య స్వామి వారి మంగళాశాసనంగా ఈ గ్రంథాలను వారికి ముందుగా సమర్పిస్తూ స్వాగతాన్ని పలుకుతున్నాం. వారు మనందరినీ గట్టిగా బలంగా ముందుకు తీసుకెళ్లేంత వైభవంగా బలంగా కావాలని ప్రార్థన చేస్తున్నాం. అలాగే సింహాచలం మన అమ్మగారికి పుట్టిల్లు, రఘునాథాచార్య స్వామి వారికి అత్తగారిల్లు. ఆ సింహాచలం అంటేనే, సింహాచలం అంటేనే మన స్వామివారికి ఎంతో ఇష్టం. రామచంద్రాచార్య స్వామి వారు అక్కడ వెంచేసి ఉండడం, మన స్వామివారు కొన్ని నెలల పాటు అక్కడ ఉండి కాలక్షేపం చేయడం అదొక సంబంధం అయితే, సాధులు స్వామివారు ఇవాళ నంబిళ్ళ గారి లాగా సంప్రదాయ ప్రచారాన్ని పరిరక్షణ చేస్తూ శ్రీసూక్తి వైభవాన్ని లోకానికంతా అందిస్తున్నటువంటి స్వామివారు మన రఘునాథాచార్య స్వామి వారికి చాలా దగ్గర వారు కావటం మనం చెప్పడం కాదు, ఏదైనా ఉండాలి, సర్టిఫికేట్ ఉంటేనే కదా. స్వయంగా లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో హైదరాబాద్లో అహోబిల మఠంలో నా కొడుకు లేరంటారు మీరు, మీకు తెలియదు, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒకరేమో వేదిక మీద ఉండే కొడుకు సాధుగురు గోపాలకృష్ణమాచార్య స్వామి గారు, ఇంకొకరేమో వేదిక దగ్గరలో ఉండే కొడుకు, వేదిక నిర్మాణం చేసే కొడుకు గోపాలకృష్ణ గారు అని వారు ప్రకటించినారు. అలా స్వామివారే నాకు పుత్రుడు అని చెప్పడం వారికే కాక సాధుగురు స్వామి వారికి కూడా బాగా ప్రియమైనవి రెండు అని స్వామివారు చెప్పారు. నేను 3-4 సార్లు రఘునాథ స్వామి వారిని జ్ఞాపకం చేశాను. ఒకటి బృందావనంలో ఆ కృష్ణ పరమాత్మ సంచరించినటువంటి ఆ ప్రాంగణంలో, ఆ ఇసుక రేణుల్లో అక్కడ హాయిగా పొరలాడడం, రెండోది రఘునాథాచార్య స్వామి వారి శ్రీపాదాల దగ్గర ఉండి గ్రంథాన్ని అధ్యయనం చేయడం అని భావించేంత సాధన స్వామి వారికి ఇష్టం కాబట్టి వారు ఏం చేసి ఉంటే ఏదో మనం చేసే కార్యక్రమం మనం చేసుకోవడం కాదు, పెద్దలు ఏం చేస్తేనే అని రాబోయే శత జయంతికి మనకు బలం కలగడం కొరకు, మన బలం పెరగడం కొరకు స్వామివారు ఉదయం విశాఖపట్నం నుంచి బయలుదేరి ఇప్పటి వరకు ప్రయాణం చేసి రావడం మనకు సంతోషం. ఆచార్యులైనటువంటి రఘునాథాచార్య స్వామి వారు కూడా వైకుంఠంలో ఎంతో ఆనందం కలిగి తీరుతుంది, దాంట్లో సందేహం లేదు. స్వామివారు ఒకసారి ఇక్కడ తీర్థక్షేత్ర సమయంలో కూడా వారికి కొంచెం కాలు నొప్పి ఉన్న సమయంలో వారు రాకుండా కూడా ఆచార్య కైంకర్యంగా ఒక పెద్ద సమ్మానాన్ని పంపిస్తే వీరు వారు అలా ఆ అనుబంధాన్ని మనం ముందు రోజుల్లో కూడా కొనసాగించుకుంటూ శతజయంతి కార్యక్రమాన్ని అందరం కలిసి శిష్యులను బాగా చేసుకుందామని వారికి విన్నపం చేస్తూ వారిని సాష్టాంగ దండవత్ ప్రణామ పురస్సరంగా వేదికపైకి ఆహ్వానం చేస్తున్నాం. మనం ఉదయం పేర్కొన్నట్టుగా జ్ఞానము పరిపూర్ణంగా ఉండి భక్తి దానికి ఏమాత్రం తక్కువ లేకుండా మించిన పాళల్లో ఉండి వైరాగ్యానికి కేరా అడ్రస్గా ఉంటూ ఉన్నటువంటి వారు ఉ.వే. శ్రీమాన్ నేపాల్ కృష్ణమాచార్య స్వామి గారు. వారు ఈ పూట వేంచేసి ఉండడం నిజంగా అద్భుతాలన్నీ, ఈ వండర్స్ అంటారే, వీరు స్వామివారిని వదిలిపెట్టరు. వీరు ఇప్పుడు ఎక్కడికి వారి కార్యక్రమాలు మినహాయించి ఎక్కడికి వెళ్ళట్లేదు, షెడ్యూల్ని బట్టి కానీ ఆరోగ్యాన్ని బట్టి కానీ. రంగరామన్ గారు గారు అందరూ పెద్దవాళ్ళందరూ ఒక దగ్గరికి వచ్చినారంటే మిగతా మిగతా వాళ్ళేమో ఎక్కడికైనా వెళ్ళి పెద్దలను సేవించాలి. వరంగల్ అదృష్టం ఏంటంటే రఘునాథాచార్య స్వామి వారు కాబట్టి వారిని బట్టి అందరూ ఇక్కడికి వేంచేయడం మన అదృష్టం. ఈ అదృష్టం నిలవాలి, ఇంకా పెరగాలి అని కోరుకున్నాం. మన దగ్గరికి అందరూ వస్తున్నారు కదా అనేటువంటి ఇంకే వేరే రకమైన భావన రాకుండా ఉండాలని పెరుమాళ్ళను పెద్దలను మనం ప్రార్థన చేసుకున్నాం. కార్యక్రమాలను వైభవంగా జరిపించుకోవడానికి పెద్దల మంగళాశాసనం కొండంత అండగా ఉండాలని కోరుకుంటూ ఉ.వే. శ్రీమాన్ నేపాల్ కృష్ణమాచార్య స్వామి వారిని వేదికపైకి సాష్టాంగ దండవత్ ప్రణామ పురస్సరంగా ఆహ్వానం చేస్తున్నాం.
మన దేవాలయ కమిటీ చైర్మన్ గారు శ్రీమాన్ వెంకటనరసయ్య గారు విచ్చేసి సాధుల స్వామి గారికి పవిత్రమాలను సమర్పించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమాన్ అనంత గోపాలకృష్ణ గారు విచ్చేసి నేపాల్ కృష్ణమాచార్య స్వామి గారికి పవిత్రమాలను సమర్పించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ఇవాళ సాధారణంగా మధురైన సమాపయ్యే అంటారు, కానీ వాళ్ళు అంతా మధురమే కాబట్టి మధురంతోనే ప్రారంభం, మధురంతోనే మధ్యమం, మధురంతోనే ముగింపు. కాబట్టి ముందుగా గోపాలాచార్య స్వామి వారి వైభవాన్ని మనం స్మరించుకోవడంలో ఒక ఔచిత్యం ఏంటంటే 120 సంవత్సరాలు పూర్తయ్యాయి గోపాలాచార్య స్వామి వారు అవతారం జరిగి వారు వైకుంఠంలో వేంచేస్తున్నారు. వారి అభిమానానికి పరిపూర్ణంగా పాత్రమై పండిత లోకానికి రఘునాథాచార్య స్వామి వారిని సుస్పష్టంగా పరిచయం చేసిన వారు గోపాలాచార్య స్వామి వారు. ఇద్దరు పెద్దలు అక్కడ నుండి ఆనందిస్తారని అలా ఈ సంవత్సరం గోపాలాచార్య స్వామి వారి వైభవాన్ని కార్యక్రమాల్లో మనం ఏర్పాటు చేసుకున్నామంటే పెద్దలు ఆమోదించి వారు ఆ విషయంగా ఈ ఇద్దరు ఈ పూట శ్రీసూక్తిని సాధించేవారు. ముందుగా గోపాలాచార్య స్వామి వారి దగ్గర అధ్యయనం చేసిన వారు, తర్వాత రఘునాథాచార్య స్వామి వారి దగ్గర కూడా అధ్యయనం చేసిన వారు. ఏకాక్రియ వ్యర్థకరి బభువ అన్నట్లుగా అలా ఉభయతారకంగా ఈ పూట కార్యక్రమం వైభవంగా సాగుతుంది. మనం ప్రశాంతంగా, ప్రసన్నంగా, శ్రద్ధగా, భక్తిగా వారి శ్రీసూక్తులను శ్రవణం చేద్దాం. ముందుగా సాధుల స్వామి వారిని గోపాలాచార్య స్వామి వారి యొక్క